To SSC Media One channel.
Sai family members అందరికీ నమస్కారం. జ్వాలా తోరణం కార్తీక పౌర్ణమి రోజున జరుపుకునే మన జ్వాలా తోరణాన్ని గురించి ఈరోజు నేను మీకు తెలియజేయబోతున్నాను. జ్వాలా తోరణం అనే ప్రత్యేక ఉత్సవం కార్తీక పౌర్ణమి రోజున జరుపుతారు. శివకేశవ భేదం లేని పరమ పవిత్ర మాసంలో కార్తీక పౌర్ణమి రోజున జరిగే జ్వాలా తోరణ దర్శనం చేస్తే సర్వ పాపాలు పోతాయి. జ్వాలా తోరణం భస్మం ధరిస్తే భూత ప్రేత పిశాచ బాధలన్నీ పోతాయి. కార్తీక జ్వాల దర్శనం వలన మానవులకు, పశుపక్షాదులకు, క్రిమి కీటకాలకు సైతం పునర్జన్మ ఉండదు అని అంటూ ఉంటారు. కార్తీక మాసంలో అత్యంత విశిష్టమైన అంశం జ్వాలా తోరణం. కార్తీక పౌర్ణమి నాడు శివాలయాల ముందు రెండు కర్రలను నిలువుగా పాతి ఒక కర్రను వాటికి అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకువచ్చి చుడతారు. దీనికి యమద్వారం అనే పేరు కూడా ఉంది. ఈ నిర్మాణంపై నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి పరమేశ్వరుని పల్లకిని 3 సార్లు అటు ఇటు ఊరేగిస్తారు. శ్రీనాథుడు ద్రాక్షారామంలో జరిగే జ్వాలాతోరణ మహోత్సవాన్ని భీమేశ్వర పురాణంలో వర్ణించారు. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణం కూడా ఉంది. యమలోకంలోకి పోయిన వారికి మొదట దర్శనం ఇచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి ఒక్క వ్యక్తి ఈ తోరణం గుండానే వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు మాత్రమే వేసే ప్రథమ శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలి అంటే ఈ ఈశ్వరుని ప్రార్థించాలి. అందుకే కార్తీక పౌర్ణమి రోజున ఎవరైతే యమద్వారం నుంచి 3 సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో ఆ ఈశ్వరుని అనుగ్రహం ఉంటుంది. వారికి యమద్వారంకు చూడవలసిన అవసరం కూడా ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి. జ్వాలాతోరణం క్రింద ఈశ్వరుని పల్లకిని పక్కనే నడిస్తే ఆ ఈశ్వరుని నేను ఇప్పటి వరకు చేసిన పాపాలన్నీ ఈ మంటల్లో కాలిపోవాలి, వచ్చే ఏడాది వరకు ఎలాంటి తప్పు చేయకుండా సన్మార్గంలో నీ బాటలోనే నడుస్తానని ప్రతిజ్ఞ చేయాలి. జ్వాలాతోరణం కాలిపోగా మిగిలిన గడ్డిని తీసుకువచ్చి ఇంట్లో దాచిపెట్టుకోవాలి. అది ఉన్న చోట భూతపేత పిశాచాలు ఉండవని, మనం పట్టిందల్లా బంగారం అవుతుందని, ఇంటిల్లిపాది సుఖశాంతులతో ఉంటారని, సంతోషంగా ఉంటారని నమ్ముతారు. ఇదండి జ్వాలాతోరణం యొక్క విశిష్టత. Thank you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.